జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, జై. జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా. రేవంత్ Khan down down, Revanth Khan down down, C M down down, C M down down, C M down down. Revanth Khan down down, Revanth Khan down down.
జై శ్రీరామ్. అన్న, ఈరోజు రేవంత్ రెడ్డి ఒక హిందువా లేకుంటే రేవంత్ కాదా, అది ఆలోచించవలసిన విషయం అన్న. ఎందుకంటే ఈరోజు ఒక హిందూ దేవ దేవత దేవతలని అగౌరవపరచడం అనేది ఎంతవరకు న్యాయం? ఒకసారి పబ్లిక్ కూడా ఆలోచించండి. ఇంకోటి, ఈ రేవంత్ రెడ్డి ఏదైతే అనుకుంటుండో ఆ తగల తలపోగరు అంటారు కదా, ఆ తలపోగరు చూపెడుతుండు కదా, తలపోగరుకి ముందున్నే ముసల పండుగ. రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇలాంటి హిందువుల మా హిందువుల మీద ఇలాంటి అనుచిత వాక్యాలు చేస్తే నీ దిష్టి బొమ్మ కాదు, నిన్నే తగలబెడతాము, నీ ఇంటికి వచ్చి తగలబెడతాం, నీ క్యాంప్ ఆఫీస్లో తగలబెడతాం, నిన్ను నువ్వు ఎక్కడున్నా వదిలిపెట్టాము. రేవంత్ రెడ్డి, నీ నీ కాంగ్రెస్లో ఉన్న ఎవరైతే కార్యకర్తలో వాళ్ళు ఎవరు మన నాయకులు ఉన్నారో వాళ్ళంతా హిందువులు కాదా? బీఆర్ఎస్లో హిందువులు కాదా? శాత కాదా మీకు హిందువులకు? మీకు ఇంతగానో రేవంత్ రెడ్డి ఇన్ని మాటలు అంటుంటే, ఒక రాహుల్ గాంధీ రే రేవంత్ రెడ్డి ఇన్ని మాటలు అంటుంటే మీరు ఏం పీక్తురాయ్యా? నాకు అర్థం కాదు. మీరు హిందువులు కాదా? మీ కులదైవాలు లేవా? మీకు దైవతలు లేరా? అంటే మీకు గాజులు వేసుకురా ఇళ్ళలో కూర్చోనికి? శాతనైతే బయటికి వెళ్ళండి. ఇంకా ఇంకా కాంగ్రెస్లో ఇంకెన్ని రోజులు వస్తారు, బీఆర్ఎస్లో ఎన్ని రోజులు వస్తారు? బయటికి వెళ్ళండి, రండి, మాతో మాతో సహకరియండి, మన అందరం కలిసి పోరాడదాం. మన హిందూ వ్యతిరేకులు ఎవరు వచ్చినా కూడా అడ్డంగా నరుకుదాం. ఈ రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఇంకోసారి మాట్లాడితే మంచిగుంటది. ఖబర్దార్.
అన్న అందరికీ జై శ్రీరామ్. నా పేరు గణేష్ కుమార్ అన్న. నేను భారతీయ జనతా పార్టీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక దిష్టి బొమ్మ అనేది ఇక్కడ తలగబెట్టడం జరిగిందన్న. ఏదైతే రేవంత్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి ఏదైతే కుట్రపూరితంగా హిందువులను రెచ్చగొట్టే విధంగా ప్రతిసారి కూడా మాట్లాడుతున్నారన్న. ఏదో నిన్న ఒక మక్తల్లో సభ పెట్టి హిందువుల ఆరాధ్య దేవులైన దేవీ దేవతల గురించి నీచమైనగా మాట్లాడిందన్న. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇలానే కేసీఆర్ గారు కరీంనగర్లో హిందువులు బంధువులు అంటే హిందువులందరూ కలిసి కరీంనగర్లో కేసీఆర్ని బొందబెట్టి, తెలంగాణలో బొందబెట్టి కేసీఆర్ని ఏ విధంగా అయితే ఫామ్ హౌస్కి పరిమితం చేశారో అదే విధంగా ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎలక్షన్లో, పంచాయతీ ఎలక్షన్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్లో హిందువులందరూ ఇప్పటికైనా కొంచెమైనా సిగ్గు తెచ్చుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు ఓటేయకండి. ఒక రేవంత్ రెడ్డి ఒక మతోన్మాది లెక్క మాట్లాడుతున్నాడు.